మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు, విగ్రహాలు ఉన్నా కొన్ని విగ్రహాల్లో మనం ఊహించని రకరకాల పవర్స్ ఉండడం నిజమే. ఇక్కడ తెలంగాణలో ఉన్న ఒక టెంపుల్ గురించి మీరు విన్నారా? హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయంలో ఉండే విగ్రహానికి అసలు ప్రాణం ఉన్నట్టు కొందరు చెబుతున్నారు. అంటే ఇది సరి నిజమే అని. విగ్రహాన్ని ముట్టుకుంటే అచ్చం మన శరీరాన్ని ముట్టుకున్నట్లే ఒక ప్రత్యేక ఫీల్ వస్తుంది. ఇది చాలా రేర్ ఫీల్. పదాలెక్కి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళినప్పుడు ఎవరో గట్టిగా ఊపిరి పీల్చుకొని వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. ఇది ఒక రహస్యమైన మిస్టీరియస్ పవర్ అన్నది మనం ఊహించలేం. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ విగ్రహం ఈ కొండలోనే వెలసిందని గుడి పురాణం చెబుతుంది. సాధారణంగా గుడిలో ఉండే విగ్రహాలు ఎక్కువగా హార్డ్, కఠినంగా ఉంటాయి. కానీ ఈ నరసింహస్వామి విగ్రహం చాలా సాఫ్ట్ మరియు స్మూత్గా ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు. స్వామివారి ఛాతిపై ఉండే రోమాలు కూడా మన మానవుల వంటివే ఉన్నట్లు చెప్పాలి. స్పర్శిస్తే మన శరీరం మాదిరిగానే మృదువుగా ఉంటుంది. అంటే మనం ఎప్పుడూ చూసే విగ్రహాలు కంటే ఇది చాలా ప్రత్యేకం. ఇది కేవలం విగ్రహం కాదు, ప్రాణమున్న దేవుడు లాంటి అనుభూతి ఇస్తుంది.